హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, బ్యాక్ వచ్చేసి మోడల్ నెక్ పెడుతున్నానండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కాకుండా స్టార్ నెక్ పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ ఉంది, బోట్ నెక్ని ఫ్రంట్లో స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి పార్ట్ నెక్ టైపే కానీ పార్ట్ నెక్ కాదండి, కొంచెం డిజైనర్గా పెడుతున్నాను. ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీకు ఎక్కడ ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, స్టిచ్చింగ్ కూడా తీసానండి. ఈ కటింగ్ వీడియో వచ్చేసి కటింగ్ వీడియో తీసాను, స్టిచ్చింగ్ కూడా తీసాను. ఫస్ట్ అయితే కటింగ్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఓపెన్ అటు వైపున వేసాను, జాయింటింగ్ నా వైపున వేసాను. ప్రిన్సెస్ కట్ అంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్టే కదా తీసేది. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేను ఫ్రంట్ పార్ట్తోనే మిడిల్కి మర్చేసుకొని కొలతలు తీసుకుంటున్నాను. బ్యాక్ పార్టే కట్ చేస్తున్నాను ఫస్ట్. అయితే బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ అయినా కూడా నేను జాయింటింగ్ నా వైపునే వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను ఏంటి అనేది చెప్తాను చూడండి మీకు. ఈ విధంగా సైడ్ వైపున ఒక లైన్ వేసేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా ఖర్చుకైతే క్లాత్ ఎక్కువగా పెట్టుకున్నాను. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైటు ఫ్రంట్ మనకు బ్యాక్ హుక్స్ కదా, ఫ్రంట్ నుంచే నేను కొలతలన్నీ తీసుకుంటున్నాను అనమాట. హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి స్ట్రెయిట్గా మనం ముందు భాగం ఉంటుంది కదా అక్కడికి పట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఎక్కడికి ఉందో అక్కడికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ ఉందన్నమాట సైజ్ బ్లౌజు. ఇక్కడ చివరన చూడండి ఒక లైన్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే నేను దీనికి కూడా ఈ సైజు కూడా బ్యాక్ ఓపెన్ పెడుతున్నాను అనమాట. బ్యాక్ ఓపెన్ పెడితే మనకు కుట్లలోకి క్లాత్ కావాలి కదా, ఒక పావు ఇంచ్ అలా వచ్చేటట్టుగా ఒక లైన్ అయితే పెట్టుకున్నాను ఆ జాయింటింగ్ వైపున పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి సైడ్ కుట్లు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, క్లాత్ అనేది సరిపోతుందా లేదని. మనకు కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. మనం తీసుకున్న ప్రకారం అయితే ఉంది. కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేశాను నేను, కుట్టేసరికి తగ్గుతుంది కదా మనకి. పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ ఎంత ఉందనేది సైజ్ ప్రకారం తీసుకుందామని పెట్టేశాను, కానీ నాకు అసలు ఆ షోల్డర్ అనేది సైడ్కి వెళ్ళినట్టుగా ఉందన్నమాట, కరెక్ట్గా లేదు, ఇలా పక్కకు వెళ్ళినట్టుగా ఉంది. షోల్డర్ అయితే ఒక్కసారి బ్లౌజ్తో చెక్ చేసుకుందామని చెప్పేసి చూశాను, కానీ నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇంకా మనం మెజర్మెంట్ ప్రకారం పెట్టేద్దాంలే అని చెప్పేసి నేను తర్వాత మళ్ళీ మెజర్మెంట్ ప్రకారమే పెట్టేశానండి. ఏంటంటే ఈ సైజు నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచెస్ నడుము లూజ్ అనమాట. మనకి ఈ సైజ్ వచ్చేసి 28 నడుము లూజ్ అంటే దగ్గర దగ్గర 3 లేదా 3.5 ఇంచుల షోల్డర్ అయితే నెక్ లూజ్ అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే షోల్డర్ వచ్చేసి 6.5 ఇంచుల షోల్డర్ తీసుకున్నాను, ఫుల్ షోల్డరు, చిన్న సైజ్ కాబట్టి. చూడండి, 3.5 ఇంచులు వచ్చేసి నెక్ కోసం పెట్టేసుకున్నాను.
చూస్తున్నారు కదా, షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్ పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, చంక డౌన్ వచ్చేసి దగ్గర దగ్గర 6 ఇంచెస్ తీసుకున్నాను. నాకు 6.5 ఇంచులు వచ్చిందనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.5 ఇంచుల కొద్దిగా ఎక్స్ట్రాగా వచ్చింది. ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా రౌండ్ తిప్పుకుంటున్నాను. ఎప్పుడు 1.25 ఇంచు చెప్తాం కదా. ఈ ప్రిన్సెస్ కట్కి ఏంటంటే బోట్ నెక్కి ఏంటంటే చంక డౌన్ కిందికి ఉంటుందన్నమాట. అందుకని 6 ఇంచులు తీసుకున్నాను. చూడండి, షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని మనకు నెక్ డౌన్ కోసం వచ్చేసి 3.5 ఇంచెస్కి ఒక బాక్స్ వేసేసుకొని ఇక్కడ బోట్ షేప్ ఇచ్చేసుకోవచ్చు. దగ్గరగా ఇవ్వచ్చు, కొంచెం దూరంగా అయినా ఇవ్వచ్చు, మన ఇష్టం. నేనైతే ఇలా ఇస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా ఇచ్చేసుకొని ఇచ్చిన తర్వాత కింద ఒక 1 ఇంచ్ వదిలేసుకొని అదే 3.5 ఇంచుల బాక్స్ షేప్ అనేది కిందికి దిగి గీసేసాను చూడండి. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం హైట్ చెక్ చేసుకోవాలి కదా, బ్యాక్ నెక్ ఎంతవరకు కావాలని. బ్యాక్ హుక్స్ కదా, హుక్స్ పట్టీలో ఒకటి పెట్టేసుకొని అక్కడికి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసేసి ఈ బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీంట్లో కొంచెం డిజైనర్గా ప్లాన్ చేశాను అనమాట. అంటే కస్టమర్ అడిగింది ఇలా పెట్టమని, అదే విధంగా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా డౌన్ ఇచ్చేసుకొని ఇలా టెంపుల్ షేప్ అంటారు, ఏమంటారో నాకు ఈ షేప్ గురించి అయితే తెలియదండి. ఈ విధంగా అయితే షేప్ అడిగింది అనమాట. పిక్ చూపించి ఈ విధంగా పెట్టాలంది. సరే అని చెప్పేసి తీసుకున్నాను చూడండి. బ్యాక్ టక్స్ షోల్డర్కి ఎదురుగా మనకు నెక్ అనేది కిందికి ఉంది కదా, 3 ఇంచెస్లో బ్యాక్ టక్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసుకున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కటింగ్ కూడా చేస్తాను. ఇక్కడ ఇంకొకటి మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోలేదు. ఆర్మ్ రౌండ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు బ్యాక్ సైడ్ చెక్ చేసుకుంటే 7 ఇంచుల ఆర్మ్ రౌండ్ ఉంది మనకి. పైన పావించి కుట్టు వదిలేసుకొని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చెస్ట్ కూడా చూసుకోలేదు కదా, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్ చంక కింద కుట్టు నుంచి ఈ చివరికి ఆ చివరికి ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్టుగా మర్చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి చెస్ట్ లూజ్ వచ్చేసి. ఎందుకంటే నేను ఫ్రంట్లో చూస్తున్నాను, ఇక్కడ బ్లౌజ్లో అయినా ఫ్రంట్లో చూస్తాం కానీ ఉక్స్ పట్టి దగ్గర నుంచి చూస్తాం కదా. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి ఓపెన్ ఉండదు కాబట్టి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని తీసుకున్నాను చూడండి. సైడ్ కుట్టు అనేది మనకి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట కొద్దిగా, ఎందుకంటే చూస్తున్నారు చెస్ట్ దగ్గర నుంచి నడుం దగ్గరికి ఈ విధంగా. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అయితే చెస్ట్ వరకు మనకి 7 ఇంచుల ఆర్మ్ రౌండ్ రావాలి. చెక్ చేసుకుంటున్నాను చూడండి, నాకు కరెక్ట్గా 7 ఇంచుల ఆర్మ్ రౌండ్ అనేది వచ్చేసింది అనమాట. ఇక్కడ ఎప్పుడు నెక్ స్లోప్ ఇవ్వమని చెప్తాను కదా, ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వైపు అంటే చంక వైపున స్లోప్ ఇవ్వాలన్నమాట బ్లౌజ్కి వచ్చేసి. నడుము దగ్గర వచ్చేసి సేమ్ బ్యాక్ టక్స్ నుంచి సైడ్ వైపున ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా తీసేసుకోవాలి. ఇది చంక వైపు ఎందుకు స్లోప్ ఇవ్వాలంటే మనకు కొంచెం షోల్డర్ అనేది పెద్దగా వస్తుంది, నెక్ బ్రాడ్గా అంటే వెడల్పుగా వస్తుంది. కాబట్టి ఈ బోట్ నెక్లకు ఇలా ఇస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. చూడండి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ. చూడండి సైడ్ వైపున కొంచెం ఖర్చు ఎక్స్ట్రాగా పెట్టాను కదా, అది కూడా తీసేస్తున్నాను. అవసరం లేదు, అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి చాలా ఖర్చు ఉంది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్ కూడా కట్ చేసేస్తానండి. ఇక్కడే నెక్ వచ్చేసి మొత్తం పైపింగ్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ మొత్తం హ్యాండ్స్ నడుం దగ్గర ముందు భాగంలో మొత్తం గోల్డ్ కలర్ క్లాత్తో పైపింగ్ వేసేయాలి. స్టిచ్చింగ్ వీడియో ఉంది. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కమెంట్ చేస్తేనే ఒక 45 మినిట్స్ వీడియో అండి. దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని చిన్నగా చేసి 20 మినిట్స్ 25 మినిట్స్ తీసుకొచ్చి పెట్టాలి కదా. మీరు బూస్టింగ్లా కామెంట్ చేసి లైక్ చేస్తే పెట్టాలనిపిస్తుంది. చూడండి ఈ విధంగా డిజైన్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకుందాము. ఇది ఓపెన్ చేస్తానన్నమాట నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. లైనింగ్ మెయిన్ పార్ట్ జాయింట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి హుక్స్ పెడతాను. కుట్టే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీయడానికి అయితే వేసేసుకుంటున్నాను. నేను మీటర్ క్లాత్ తీసుకున్నాను. నాకు ఫ్రంట్ పార్ట్కి కూడా జాయింటింగ్ అనేది నా వైపునే ఉండాలి, ఓపెన్స్ అనేది అటువైపున ఉండాలి. ప్రిన్సెస్ కట్ కదా, ఫ్రంట్ ఓపెన్ కాదు బ్యాక్ ఓపెన్. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ సేమ్ మన బ్లౌజ్ లాగానే కట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే ఈ బోట్ నెక్లకు ఏంటంటే క్రాస్ కటింగ్ సెట్ అవ్వదు, నార్మల్ కటింగే కుట్టాలన్నమాట. చూడండి ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం చివరి వరకు ఎలాగుందో అలా పెట్టేసుకొని నెక్ కూడా వేసేసాను. కానీ నెక్ డిజైన్ మార్కింగ్ వేస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోపలికి లోతు అయితే తీయాలి ఖచ్చితంగా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని చూడండి సైడ్ వైపున వచ్చేసి మీకు చెప్తాను. ఇప్పుడు నేను ఫస్ట్ నెక్ డ్రాయింగ్ వేసుకుంటాను. నెక్కు వచ్చేసి స్టార్ నెక్ పెట్టాను అనమాట. నేను ఒక 4.5 ఇంచులకు కింద చంక నెక్ డౌన్ ఇచ్చేసుకొని బాక్స్ షేప్ వేసేసి దాంట్లో స్టార్ నెక్ గీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా సింపుల్గా గీసేస్తున్నాను. ఇలా మనం బాక్స్ షేప్ కంటే కొంచెం లోపలికి షేప్ అనేది వెళ్ళాలన్నమాట. అప్పుడు స్టార్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ పాయింట్ వచ్చేసి చూడండి 9 ఇంచులకు తీసుకుంటున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే చాలా చిన్న సైజ్ కదా. 9 ఇంచులకు వచ్చేసి చెస్ట్ పాయింట్ తీసేసుకుంటున్నాను ఇక్కడ. ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ అనేది కంపల్సరీగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ లేసినట్టుగా రావాలి. మనం కుట్టిన తర్వాత చెస్ట్ అనేది ఇక్కడ ఉంటుంది కాబట్టి లేసినట్టుగా రావాలి. అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని చూడండి ప్రిన్సెస్ కట్ కోసం ఈ మనకు ఓపెన్స్ లేదు కదా, జాయింటింగ్ వైపు నుంచి 3 ఇంచులకు ఒక డాటు, డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా క్రాస్గా ఈ మనము చెస్ట్ పాయింట్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలా క్రాస్గా ఈ విధంగా చంక వైపు కలిపేసుకోవాలన్నమాట. ఈ 2 ఇంచెస్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఇలా మనం మెయిన్ డాట్ వేస్తాం చూడండి, ఆ విధంగా ఇలా డాట్ కోసం అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ క్లాత్ అంతా తీసేయాలన్నమాట. ఈ మధ్యలో ఉన్న క్లాత్ తీసేసి మనం జాయింట్ వేస్తే మనకు చెస్ట్ అనేది కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు ఈ డాట్ తీసేస్తున్నాం కదా, మనకు సైడ్ వైపున తగ్గిపోతుంది. అందుకని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసేసుకోవాలి. ప్రిన్సెస్ కట్కి ఖచ్చితంగా ఇలా తీసుకుంటేనే మీకు హెచ్చు తగ్గులు లేకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది అనమాట. ఈ ఫ్రంట్లో చూడండి, ఇలా కుట్టేటప్పుడు షేప్ ఇవ్వాలి. ఈ విధంగా నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడైతే నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. సింపుల్గా ఉంటుందండి. నార్మల్ బ్లౌజ్ కంటే ప్రిన్సెస్ కట్ ఈజీగా స్టిచ్చింగ్ అయిపోతుంది, కటింగ్ కూడా తొందరగా అయిపోతుంది, డబ్బులు కూడా ఎక్కువే తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి అమౌంట్ కూడా 300 వరకు తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను సైడ్ వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను చూడండి, డాట్ వేసిన తర్వాత తగ్గకుండా ఉండేందుకు. నేను ఇంకా ఇక్కడ ప్రిన్సెస్ కట్ దగ్గర వచ్చేసి నేను కుట్టేటప్పుడే కట్ చేస్తానండి, ఇప్పుడు ముందు కట్ చేయను అనమాట. ఇలా మనకు వస్తుంది కదా ఈ విధంగా, ఇలా ఇది కుట్టేటప్పుడు కట్ చేసి మళ్ళీ జాయింట్ వేసుకుంటాను అనమాట. చూడండి, నేను స్టిచ్చింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఎడిటింగ్ చేసి పెడతానండి, కొంచెం టైం పడుతుంది. మిగిలిన క్లాత్లో వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే అండి. కస్టమర్ షార్ట్ హ్యాండ్సే అడిగింది కాబట్టి నేను ఇలా 2 జాయింటింగ్ ఉన్న వైపునే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసాను. లేదా ఫుల్ హ్యాండ్స్ పెట్టారనుకోండి, ఓపెన్స్ ఉన్న వైపు బ్యాక్ పార్ట్ తీయండి, జాయింటింగ్ ఉన్న వైపు ఫ్రంట్ పార్ట్ తీయండి. ప్రిన్సెస్ కట్కి బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు మాత్రమే అలా తీయాలి. చూడండి, 4 ఫోల్డింగ్స్గా వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసి పావించి కుట్టు కోసం వేసేసుకొని సైజు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని టైట్ కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్ ఇచ్చేసాను, హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ ఇచ్చాను, పావించి ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, చంక డౌన్ అనేది నేను డైరెక్ట్గా ఇంకా బ్లౌజ్లోంచి కాకుండా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ హైట్ దగ్గరికి మార్కింగ్ వేసిన తర్వాత షార్ట్ హ్యాండ్సే కాబట్టి 2.5 ఇంచులకు చంక డౌన్ ఇచ్చాను. ఆమ్ రౌండ్ వచ్చేసి ఎంత ఉంది మనకి, పైన షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఆమ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచులకు ఉందన్నమాట. పైన షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ కలిపేసుకున్నాను చూడండి. సింపుల్గా ఈజీగా హ్యాండ్స్ అయితే అయిపోయాయి మనకి. ఇలా నీట్గా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, సైడ్ వైపున ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక టక్స్, చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ పెట్టేసుకొని ఈ 2 లేయర్స్గా ఓపెన్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ చేసేసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని అక్కడి నుంచి చంక కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతు అనేది తీసేయాలి. ఇలా తీసేసి ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు.
చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. ప్రిన్సెస్ కట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి అయితే కట్ చేస్తున్నాను చూడండి. నేనైతే క్లాత్ అంతా ఒకే రకంగా వచ్చిందనమాట డిజైన్ అదంతా, అందుకని ఒక హ్యాండ్ ఈ చివరన ఇంకొక హ్యాండ్ ఆ చివరన వేసి తీసాను. ఒకే సైడ్ తీస్తే జాయింట్ పడేది. ఇలా వేయడం వల్ల నాకు హ్యాండ్స్కి పెద్దగా జాయింట్ అయితే ఏం పడలేదన్నమాట. ఇంకా బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం మీ కామెంట్స్ బట్టి ఉంటుందన్నమాట. మొత్తం ఫుల్ స్టిచ్చింగ్ వీడియో అయితే తీశాను. ఎలా స్టిచ్ చేశాను, ఆ మోడల్కి ఎలా పైపింగ్ వేశాను, ఎలా ఆ మూలల దగ్గర కరెక్ట్ ఫినిషింగ్ ఇచ్చాను అనేది మీకు తెలియాలంటే మాత్రం స్టిచ్చింగ్ వీడియో ఎడిటింగ్ చేయలేదండి, ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టుకోవాలి. వాయిస్ ఇవ్వాలంటే స్టిచ్చింగ్ వీడియో అడుగుతారు, పెడితే ఎవ్వరు చూడరండి, చాలా తక్కువ వ్యూస్ వస్తాయన్నమాట స్టిచ్చింగ్ వీడియోకి. ఫోన్ హీట్ ఎక్కిపోతుంది, మనం వీడియో స్టిచ్చింగ్ మొత్తం బ్లౌజ్ వీడియో తీసేసరికి ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. ఇంకొకటి అంతసేపు కూర్చొని మనం ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎంతసేపు మనం ఒక 45 మినిట్స్ కుడితే దాన్ని ఒక 25 మినిట్స్ వరకు తీసుకొచ్చి, లేదా 30 మినిట్స్ వరకు, వీడియో లెంగ్త్ ఎక్కువ ఉంటే చూడరు కదా, తక్కువ టైంకి తీసుకొచ్చి దాన్ని ఆ విధంగా వాయిస్ ఇచ్చి మీకు మీ దగ్గరకు వచ్చేసరికి చాలా కష్టం ఉంటుందన్నమాట. అందుకే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేసే వెళ్ళండి. చివరి వరకు చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి కావాలని చెప్పేసి. స్టిచ్చింగ్ వీడియోకి చాలా టైం పడుతుందండి, అయినా కూడా వీడియో తీసి పెడతామన్నమాట. ఫోన్ హీటెక్కిపోతుంది ఆ వీడియో కంప్లీట్ అయ్యేసరికి, ఫోన్ అనేది బాగా వేడిగా అవుతుంది. అయినా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో తీసి స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడుతున్నాను. అందుకనేనండి వీడియో నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much. Stitching video కావాలంటే కింద కామెంట్ చేయండి.